హలో అండి, ఎలా ఉన్నారు? నేను లోకల్ ఫార్మర్స్ మార్కెట్కి వచ్చాను. ఫామ్కి ఎదురుగానే మార్కెట్, ఫ్రెష్గా తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు మార్కెట్లో. వెజిటేబుల్స్ చాలా బాగున్నాయండి, అన్నీ ఫ్రెష్గా, అన్నీ ఆర్గానిక్వి, చాలా బాగున్నాయి కూరగాయలన్నీ. నేను ఎప్పుడు బయట indian store అక్కడిక్కడ తీసుకొచ్చేదాన్ని. ఇక్కడ చూసాక నాకు ఇక్కడే రెగ్యులర్గా ఇక్కడికే వచ్చి తీసుకోవాలనిపించింది అవి చూడగానే. ఒక కీరా మాత్రం తీసుకున్నానండి. నాకు ఎక్కడికి వెళ్ళినా కీరా మాత్రం కంపల్సరీ తీసుకుంటాను. కీరా ఒకటి తీసేసుకొని, మళ్ళీ ఇక్కడ ఐస్ క్రీమ్ కూడా ఫ్రెష్గా చేస్తారు. అన్ని రకాల ఫ్రూట్స్, మనకి ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవరు, బ్లూబెర్రీ కానీ ఇంకా మిగతా అన్నీ. నేను ఒకటి స్ట్రాబెర్రీ ఒకటి చెప్పాను, మన ముందే చేస్తారు వాళ్ళు. హనీ అండి, ఆర్గానిక్ది. అన్ని రకాల సైజెస్ పెట్టారు హనీ బాటిల్స్. కుకీస్ కూడా అండి, కుకీస్ కూడా పెట్టారు. నాకు నచ్చాయి, కుకీస్ది కూడా తీసుకున్నాను నేను. చూడండి చాలా బాగుండే అండి. ఇక బ్రెడ్ కూడా ఫ్రెష్గా ఆర్గానిక్ బ్రెడ్ అన్నీ తీసేసుకొని ఐస్ క్రీమ్ ఒకటి చూద్దాము, ఒకసారి టేస్ట్ చేద్దాము. బయట తీసుకుంటాను, ఇక్కడ తీసుకున్నాను, చాలా బాగుండేనండి టేస్ట్ అయితే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? బాయ్ అండి.